హాయ్ అండి, ఈ కనిపించే మొక్క పేరు అడినియం ప్లాంట్. ఎంతో అందమైన మొక్కలు, చాలా ఈజీగా పెంచుకోవచ్చు. మా వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. దీన్ని ఎలా పెంచుకోవాలో నేను చెప్తాను. ఇది చాలా హైట్ పెరిగింది. దీన్ని మేము స్టిక్తో కట్టాం, పడిపోతూ ఉంటే దీన్ని జడలుగా అల్లుకోవచ్చు. పాట్ టైప్లో ఉంటుంది. మనం అలాగా కావాలనుకుంటే మన కుండీలో వేసుకోవాలి, అందంగా కనిపిస్తుంది. మేము నేలలో వేసాం కదా, ఆ పాట్లో ఉన్నది మేము కట్ చేసేసి నేలలో వేసుకున్నాము. ఎక్కువ పువ్వులు పూస్తూ ఉంటుంది. ఎంతో అందమైన మొక్క. ఇంటికి ఇలాంటి మొక్కలు ఉంటే ఎంతో అందాన్ని తెస్తుంది. దీన్ని ఎలా పెంచుకోవాలో దీనికి చెప్తాను నేను. మీరు కొమ్మలు కట్ చేసుకుని కుండీలో నాటుకుంటే తొందరగా చిగురిస్తాయి. చూడండి ఎలా ఉన్నాయో. చిన్న చిన్న కొమ్మలు చాలు నాటుకోవడానికి, మనం అంట్లు అవసరం లేదు వీటికి. దీనికి విత్తనాలు అంటూ ఉండవు, కొమ్మ ద్వారానే నాటుకోవాలి. చాలా కలర్స్ ఉన్నాయి ఇందులోను. ఇందులో ముద్ద కూడా ఉన్నాయి, మందార పువ్వులాగా డబల్ కలర్స్ గట్రా చాలా ఉన్నాయి. ఇది ఒకసారి వేసుకుంటే సరిపోదండి, ఎంతో మొండి జాతి మొక్క ఇది. దీనికి మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువ. కొమ్మ ద్వారా నాటుకోండి, తొందరగా చిగురిస్తుంది మీకు. ఫ్లవర్స్ ఎప్పుడు నిత్యం పూస్తూనే ఉంటాయి. ఇది సీజన్ అంటూ ఉండదు, అన్ సీజన్లో కూడా పూస్తూనే ఉంటుంది. చూడండి మొగ్గలు జడల కింద వేసుకుని పాట్లో పెట్టుకుని మనం పెట్టుకుంటే డెకరేషన్కి చాలా అందంగా ఉంటుంది. మనం కట్ చేస్తూ ఉంటే బుషీగా వస్తుంది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.